ఛత్రపతి శివాజీ మహారాజ్ ఈ యొక్క ఆలయాన్ని, ఈ మల్లికార్జున స్వామిని దర్శించుకుని
ఎంత మంచి అనిపిస్తుంది కదా సార్.
వినాయకుని విగ్రహం, కుమారస్వామి ప్రతిష్ట. ఆలయానికి అటువైపున కుమారస్వామి విగ్రహం, కార్తికేయ స్వామి విగ్రహం. నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరికీ చాలా రోజుల తర్వాత స్వాగతం, సుస్వాగతం. మనం ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి చారిత్రాత్మక కట్టడాలు కానీ, మంచి టెంపుల్స్ కానీ చూపించేటటువంటి దారిలో ఈరోజు మనం ఒక మంచి 12వ శతాబ్దంలో నిర్మించబడినటువంటి ఒక చరిత్ర గల ఆలయం సిరిచెల్మ ఆలయం, మల్లికార్జున స్వామి ఆలయం తీయడానికి వచ్చిన వీడియో. మనతో పాటు గట్టు రవీందర్ సార్ ఉన్నాడు. వీలైతే సార్ ఛానల్ చూడండి, రవీందర్ గట్టు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే టెంపుల్ వ్యూ. మొత్తం నాలుగు వైపులా చెరువు ఉండేది ముందు, ఇప్పుడు ఎండాకాలం కాబట్టి చెరువు లేదు. అది టెంపుల్.
సో టెంపుల్ అయితే ఇప్పుడైతే మీరు చెరువు, మనమైతే చెరువు చూపెట్టినాం కదా, ఆలయ ప్రాంగణం అయితే పోదాం.
అవును అవును,
ఆలయంలోకి వెళ్తే అక్కడ ఎవరైనా స్వామీజీ ఉంటే వారితో మాట్లాడి ఆలయ చరిత్ర కానీ, ఆలయ ప్రశస్తి కానీ, తర్వాత ఈ స్వామివారి మహిమలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం అక్కడికి వెళ్ళిన తర్వాత.
చలో
Let's go.
Shri Shiva Shankara గిరిజారమణ పార్వతీనాథ నమో నమః శివ పార్వతీనాథ నమో నమః. బాలచంద్రుని శిరమున ధాలిచి జటాజూటముల గంగను నిలిపి పులి చర్మమునే పీతాంబరముగా రుద్రరూపమున వెలుగొందితివి. కాలసర్పములు కంఠమాలలుగా విభూతి రేఖలు అలంకారముగా త్రిశూల డమరుక చేతపట్టితివి. పాలనేత్రములు ప్రజ్వరిల్లగా శ్రీ శివ శంకర గిరిజారమణ పార్వతీనాథ నమో నమా శివ పార్వతీనాథ నమో నమా. దక్షాయణిని పరిణయమాడి దక్షయజ్ఞమున దక్షుని చంపి సగదేహమును సతికే ఒసగిన త్రిలోక పూజిత అర్ధనరీశ్వర సకల గణములు నిన్ను సేవింపగా నారద తుంబరులు నిన్ను పూజించగా హిమశిఖరములే ఆలయముగా జీవుల నడిపే లయకారకుడా శ్రీ శివ శంకర గిరిజారమణ పార్వతీనాథ నమో నమా శివ పార్వతీనాథ నమో నమః.
చూస్తే గాలి వెళ్ళదు.
ఇది ఎప్పుడు సుగా ఇంత ఇంచు మనం కిందికి పోయినట్టు లేదు.
లేదు.
కింద దేవుడు. అదే గొప్పతనం, దైవ భయం ఉంటే అది.
ఆయన మరి ఏమైనా ఒక్కటేమైనా చూసిన వెళ్తున్నాయి ఒక్కొక్కటి
ఇంత ఇంత ఉంటుంది. బండలు.
ఒక్క బండ లేపడానికి మన సాధ్యం కాదు. అది చూడు ఇప్పుడు అది అఖండం, అది రాయి అవును అఖండం అఖండం.
ఒక్కటే మొత్తం. ఇప్పుడు అంటే శివుడే సాక్షాత్తు అంటే మానవ రూపంలో వచ్చేసి ఇక్కడ చెరువు తవ్వినట్టు చెప్తారు అయితే.
నా చెరువు దవ్విండు, మానవ రూపంలో వచ్చి చెరువు దవ్వి. అంటే ఇంతకుముందు అతను ఏ విధంగా వచ్చిండంటే ఒక 7 సంవత్సరాల బాలుని రూపంలో, అంటే పిల్లని రూపంలో వచ్చిండు. వచ్చి నేను అనాథ బాలుని అని చెప్పిండు.
ఊళ్ళే.
ఇట్లా ఓ పిట్టవ్వ నిమ్మవ్వ అనేటోళ్ళు ఇద్దరు కోమటోళ్ళు ఉండే. అయితే వాళ్ళ వృత్తి, వాళ్ళ వ్యాపారం ఏంటంటే వాళ్ళు రోజు అప్పాలు గారెలు చేసుకొని తట్ట పైన నెత్తి పైన పెట్టుకొని పల్లె పల్లె వేసుకుని
అది చెప్పు అట్లా.
అమ్ముతు.
అమ్ముతూ వాళ్ళ జీవన వృత్తి. అయితే వాళ్ళ దగ్గరికి వచ్చి నేను మీ దగ్గర ఉంటాను అంటే, అరే మాకే మాది మేము పోషించుకోవడానికి ఏమీ లేదు అంటే అట్లా లేదని అట్లా వాళ్ళను ఏ విధంగా అంటే నేను మీరు చెప్పిన పని చేస్తా, మీరు ఏం పని చెప్తా చెప్తా కానీ నాకు బట్టి పోషణకు పెట్టు అంటే ఆ విధంగా వాళ్ళని ఒప్పించి మెప్పించి వాళ్ళ దగ్గర దుడ్డల కాపరిగా చేరిండు. వాళ్ళ దుడ్డని మేపుకుంటా ఎన్నో మహత్యాలు చేసిండు ఇక.
అద్భుతం. అదే మేము చరిత్ర వినుడే.
అంటే దుడ్డల్ని తీసుకురావడము, అక్కడ చెరువు కట్ట పైన ఇప్పుడు ఉన్నటువంటి రాయి చెట్టును చూడు, ఆ ప్రదేశంలో అప్పుడు చెట్టు లేకుండే కట్ట లేకుండే. ఆ సమయంలో ఒక గిరి గీసి ఆ దుడ్డల్ని వదిలేస్తే పొద్దు వేయదాకా అందులో ఉంటుండే.
అందరూ ఉంటుండే.
మళ్ళీ పొద్దు వేయడాక పుష్టిగా మేసి ఉంటుండే అవి అంత ప్లేసులో అంత మహత్యం చేసిండు. ఇది మనం చెప్పుకోవడానికి ఒకటే మహత్యము. ఇట్లా కోకొల్లు ఎన్నో చేసిండు మహత్యాలు.
ఎన్నో ఉన్నాయి.
ఊళ్ళో ఉండి.
ఊళ్ళో ఉండి ఎన్నో మహత్యాలు చేసి చిట్ట చివరిగా ఈ చెరువు కట్ట నిర్మాణం కోసం ఇది ఎవరు కట్టినా కానీ ఆగలేదు అటు చెట్టు. అయితే అప్పుడు తనే తట్ట పార చేతిలో పట్టుకుని ఈ చెరువు కట్ట నిర్మాణం చేసి ఇక్కడ వచ్చి వెలిసి, ఇక్కడ స్వయంభూగా
ఏ సూపర్ లొకేషన్ ఇది.
స్వయంభూ అన్నట్టు ఇక, స్వయంభూ.
వెలిసి ఆ రాత్రి వాళ్ళకు పిట్టవ్వ నిమ్మవకు స్వప్నంలో పోయి సాక్షాత్కరించి చెప్పేసిండు, నా కోసం వెతకద్దు, నేను సాక్షాత్ పరమశివుని, నేను పరం చోట స్వయంభూగా వెలుస్తున్నా అని చెప్పి వాళ్ళు నమ్మలే.
వా.
వాళ్ళు నమ్మకం ఏం చేసిందంటే ఈ కలవాడు మనం ఇప్పుడు ఈ విషయం మనం ఇప్పుడు ఎందుకు అని ఆ పిల్లల కోసం అటు ఇటు లెంకి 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 లాస్ట్కి అయితే ఏడ వనలేక మరి ఊళ్ళోకి ఇట్లా పెద్ద మనుషులకు చెప్పేసిండు, ఇట్లా మాకు రాత్రి అయితే ఇట్లా కలవాడ్డది, ఒక మాకు మా దగ్గర ఉన్నటువంటి పిల్లడు కొన్ని సంవత్సరాల సంది ఉన్నటువంటి పిల్లడు మరి ఇట్లా మాకు రాత్రి కలలు చెప్పిండు, మరి కనబడతలేడు, పలానా చోటున వెలిసిన అంటే అందరు ఊళ్ళో అందరూ సృష్టికి ఇక్కడ స్వయంభూగా వెలిసిండు.
నమ్మ. వెలిసింది.
అప్పుడు ఏం చేసిందంటే అప్పుడు ఉన్నటువంటి రాజులు ఈ గుడి నిర్మాణంకు పూనుకున్నారు. అయితే గుడి నిర్మాణానికి అయినటువంటి డబ్బుల్ని వెచ్చించిన వాళ్ళు అక్కడ ఉన్నటువంటి అరవ కోమట్లు రెండు ఇద్దరు నర్సులు ఈ నిర్మాణానికి ఎంతైతే డబ్బు అయిందో
కోమా.
వాళ్ళు ఆలేసారు.
ఆ ధనాన్ని మొత్తం వాళ్ళు సొంతం ఖర్చు పెట్టుకున్నారు.
చరిత్ర నేర్చుకున్నారు.
కాబట్టి అప్పుడు కుబేరునికి అయితే ఏ విధంగా వెంకటేశ్వర్ల స్వామి బాకీ ఉండనో ఇక్కడ ఉన్నటువంటి sirichelma Mallanna ఆ రూపం అట్లా బాకీ ఉన్నాడు.
అరే.
మొత్తానికి
మొత్తానికి అలా బాకీ ఉన్నాడు అన్నట్టు ఇక వీళ్ళకి లేదు కానీ వాళ్ళకు అయితే వాళ్ళకు బాకీ తీర్చడానికి ఇప్పుడు తీసుకొచ్చిన భక్తుల యొక్క కోడలు కట్టేస్తారు కదా, అవి తింపి వాళ్ళ దగ్గర పోయి కట్టేయాలి.
అలా వంశం ఉన్నది ఇంకా.
ఛత్రపతి శివాజీ మహారాజ్ ఈ యొక్క ఆలయాన్ని, ఈ మల్లికార్జున స్వామిని దర్శించుకొని మరి యుద్ధంకు పోయి యుద్ధంలో విజయం సాధించిన తర్వాత ఇక్కడ వచ్చి ఒక భగవద్ధ్వజాన్ని పెట్టి హరహర మహాదేవ్ అనుకుంటూ తిరుగు ప్రయాణం చేయడం జరిగింది. ఆ విధంగా యుద్ధంలో విజయం సాధించిన తర్వాత హరహర మహాదేవ్ అంటూ ఆ శివధ్వనులు చేస్తూ ఆ విధంగా తిరుగు ప్రయాణం చేసినటువంటి ఛత్రపతి మహారాజు ఆ యొక్క ఆనవాయితీని ఈనాటికి కూడా చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామస్తులు దిండి రూపంలో మనకు శ్రావణ మాసంలో కాలినడకన ఇక్కడికి వచ్చి భగవద్ధ్వజాన్ని పెట్టడం జరుగుతుంది. ఆ యొక్క ఛత్రపతి శివాజీ మహారాజు యొక్క మొదలుపెట్టినటువంటి ఆచారాన్ని నేటికి కూడా మనకు ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామస్తులు ఆచరించడం జరుగుతుంది. ఓం నమః.